Hi everyone, నేను గీత. ఇవాళ టాపిక్ సరికి మన లైఫ్లో మనం తెలుసుకోవాల్సిన చేదు నిజాలు. మన లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలన్నా, బెటర్గా మన లైఫ్ని లీడ్ చేసుకోవాలన్నా, మన లైఫ్లో సక్సెస్ఫుల్గా ఏ పనైనా ఈజీగా చేసుకోవాలన్నా మనం కొన్ని నిజాలను అయితే యాక్సెప్ట్ చేసుకోవాలి. ఆ నిజాలు చాలా చేదుగా ఉండొచ్చు, కఠినంగా ఉండొచ్చు, మనకు నచ్చకపోవచ్చు. అయినా సరే వాటిని యాక్సెప్ట్ చేసుకొని ఓన్ చేసుకుంటే మనం లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. తెలివిగా బ్రతకడానికి మన లైఫ్లో చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయన్నమాట. ఒక చెట్టు స్వర్గానికి ఎదగాలి అంటే దాని వేళ్ళు నరకాన్ని తాకాలి అంటారు. అలానే మనం మనుషులం, మనం ఎంతోమంది మనుషుల్ని ఫేస్ చేయాలి, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి. వాటిని దాటుకొని ముందుకు వెళ్ళాలి అంటే మన చేదు నిజాలన్నీ యాక్సెప్ట్ చేసుకోవాల్సిందే అనమాట. మనకు ఎదురయ్యే చేదు నిజాలు ఏంటి, అవి చేదు నిజాలని ఏ విధంగా తెలుసుకోవాలి, అవి తెలుసుకుంటే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ముందుకు వెళ్తుంది. ఎవరు అడ్డొచ్చినా కూడా, ఎవరు ఏ మాటలు అన్నా కూడా మన లైఫ్ని ఈజీగా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఆ చేదు నిజాలు ఏంటో కొన్ని అయితే చూద్దామండి. వాటిని ఏ విధంగా యాక్సెప్ట్ చేసుకుంటే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఎస్, మన లైఫ్లో ఎదురయ్యే చేదు నిజాలు ఫస్ట్ మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కష్టాలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా ఏ మనిషి లైఫ్ కూడా ఉండదు. ఇది అందరికీ తెలిసిన ఫ్యాక్టే. ఏ మనిషికి కూడా హ్యాపీగా సాఫ్గా లైఫ్ అనేది ఉండదన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, చాలా ప్రాబ్లమ్స్ని డీల్ చేసుకోవాలి, అవి చాలా అడ్డంకులు వస్తాయి, అన్నీ అడ్డుపడుతూనే ఉంటాయి. అయినా సరే కష్టాలను ఎదుర్కొని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసుకొని ముందుకు వెళ్తేనే ఎవరి లైఫ్ అయినా చాలా బాగుంటుందన్నమాట. ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మనకే కష్టాలు వస్తున్నాయి, అందరూ బాగున్నారని చెప్పేసి అసలు అనుకోకూడదు అనమాట. ఎవరు ఎంత హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒక కష్టం ఉంటుంది, కొంతమంది బాధ పెట్టే మనుషులు ఉంటారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారండి. అందువలన కష్టాలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా ఏ మనిషి కూడా ఉండడు. మనం కండలు పెంచాలంటే ఏం చేయాలి? చాలా హార్డ్ వర్క్ చేయాలి, మంచి వర్కౌట్స్ చేయాలి. అంటే బరువులు మోస్తేనే కండలు వస్తాయి, అవునా? అలానే ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తేనే మన లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు వెళ్తుంది అనమాట. ప్రతి కష్టం వెనక, ప్రతి బాధ వెనక, ప్రతి ప్రాబ్లం వెనక ఏదో ఒకటి మనం నేర్చుకోవచ్చండి. కష్టపెట్టే మనుషుల నుంచి ఒకటి నేర్చుకోవచ్చు, వచ్చిన కష్టం నుంచి ఇంకొకటి నేర్చుకోవచ్చు. ఇలా ప్రతి దాని వెనక మనం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటేనే మన లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు వెళ్తుందండి. అందువల్ల ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కష్టాలు మనకే కాదు అందరికీ వస్తాయన్నమాట. వాటిని ధైర్యంగా ఎదుర్కొని ఫేస్ చేసుకోగలిగి ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి, మనల్ని బాధ పెట్టే మనుషుల నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటేనే మన లైఫ్ని చాలా హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళగలము, చాలా హ్యాపీగా లీడ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి మనుషులు స్వార్థపరులు. ఇది వినడానికి కష్టంగానే ఉంటుంది, బట్ మనుషులు స్వార్థపరులే కదండి. మీరు కానీ నేను కానివ్వండి, ఎవరైనా సరే ఫస్ట్ నాది నేను, నా కుటుంబం, నా ఫ్యామిలీ, నేను.
ఎవరికైనా ఇలానే ఉంటుందన్నమాట. బట్ ఇది మనం ఒప్పుకోవాలి, కష్టంగా ఉన్నా కూడా. ఇప్పుడు మన బ్రెయిన్కి ఇవన్నీ ఏం తెలీదు, మనం తింటున్నామా, పడుకుంటున్నామా, ఏడుస్తున్నామా, కూర్చున్నామా, ఇవన్నీ మన బ్రెయిన్కి తెలియదు అనమాట. దానికి ఒకటే తెలుసు, నేను, నాది, నేను బాగున్నానా లేదా, ఇది ఒక్కటే తెలుస్తుంది దానికి. అందువల్ల మనుషులు స్వార్థంగానే ఆలోచిస్తారండి. ఇది ఒకటి మనం అర్థం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏమో వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో, వాళ్ళ పొజిషన్ ఏంటో, అందుకే మనం అడిగింది చేయలేకపోవచ్చు, మనకి హెల్ప్ చేయకపోవచ్చు, ఇలాంటివన్నీ మనం ఆలోచిస్తూ ఉండాలండి. ఇలా ఆలోచించామనుకోండి, మనం ఏదైనా హెల్ప్ అడిగామనుకోండి, అది మంచిదో చెడుదో, అవతల వాళ్ళు చేయలేదనుకోండి, పోనీలే చేయలేదు, మనుషులు ఇలానే ఉంటారు, మనుషుల నైజం ఇలాంటిదే అని చెప్పేసి మనకి మనకి మనం ఆలోచించుకోగలము. అలా ఆలోచించుకుంటే ఎవరు ఎంత బాధ పెట్టినా, ఎవరు మనకి హెల్ప్ చేయకపోయినా, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకోకపోయినా కూడా మనకు అంత కష్టంగా అనిపించదు. మనుషులు ఇంతే, మనుషులు ఇలానే ఉంటారు, మనుషులు స్వార్థంగానే ఆలోచిస్తారు. ఇలా ఆలోచించుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా ఉండగలము. మనుషుల నైజం ఇంతే. బట్ ఏంటి అంటే మరి మనుషులు స్వార్థపరులు అంటే వాళ్ళేమీ కఠినాత్ములు అలా అని కాదనమాట. నాది, నేను, మన అని ఆలోచిస్తారు అంతవరకే అనమాట. బట్ ఏంటంటే దేవుడు కొంచెం మనకు బ్రెయిన్ కూడా ఇచ్చాడు కాబట్టి వేరే వాళ్ళు ఏమన్నా కష్టంలో ఉన్నప్పుడు, ప్రాబ్లంలో ఉన్నప్పుడు వాళ్ళకి చేతనైతే సాయం చేయాలి. మాట సాయం కానివ్వండి, ఏదో ఒకటి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళు మనకు సాయం చేయకపోయినా మనం చేసిన సాయం వలన కూడా మనకి సెల్ఫిష్, స్వార్థపరులు అని ఒకటి, అండ్ మనం కొంచెం సాయం చేస్తున్నాం కదా అని ఒకటి అనేది ఉంటుంది కాబట్టి ఆ రెండింటిని కొంచెం బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. అందువలన మరీ స్వార్థంగా ఆలోచించకుండా మీకు చేతనైన సాయం ఎవరైనా చేయాలి, మీకు పాజిబిలిటీ ఉంటే కంపల్సరీ చేయండి. బట్ అది మీ తర్వాత అని ఆలోచించుకోండి. స్వార్థపరులు అనేదానికి మీరేమీ ఇబ్బంది పడవసరం లేదు, అందరూ స్వార్థంగానే ఆలోచిస్తారనమాట. ఇది కూడా మనం మంచిగా తీసుకోగలిగితే ఎవరైనా సరే మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడు హెల్ప్ చేయకపోయినా కూడా మనుషులు ఇంతేలే, మనుషులు స్వార్థంగానే ఆలోచిస్తారులే అని చెప్పేసి కొంచెం మన మనసును మనం ప్రశాంతంగా ఉంచుకోవచ్చు అనమాట. ఓకే, ఎస్. అండ్ ఇంకోటి ఏంటంటే థర్డ్ వన్ వచ్చేసరికి మనం ఎక్కువ అవైలబుల్గా ఉండటం వలన, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం వలన కష్టాలు అనేది ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదండి, అతి మంచితనం పనికిరాదు అని చెప్పేసి. మనం ఎక్కువ అవైలబుల్గా ఉండటం వలన, అంటే ఎక్కువ అతి మంచితనంగా ఉండటం వలన ఇప్పుడు ఏమంటారు, పనులు చేసే వాళ్ళకే పనులు చెప్తారు, కష్టాలు పడే వాళ్ళనే కష్టాలు పెడతారు, బాధలు ఫేస్ చేసే వాళ్ళకే బాధలు ఎక్కువ వస్తూ ఉంటాయంటారు. అవునా? ఎందుకు వస్తాయంటే ఇప్పుడు మనకు పాజిబిలిటీ ఉన్నా లేకపోయినా సరే వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి, వేరే వాళ్ళకి అవైలబుల్గా ఉండాలి, వాళ్ళకి సహాయం చేద్దాము అని చెప్పేసి ఇలా ఆలోచించామనుకోండి, మనకు ఓపిక ఉన్నా లేకపోయినా, మనకు పాజిబిలిటీ ఉన్నా లేకపోయినా ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసేది ఎవరు, మనమే కదా. అందువలన మనకి మించి, మన అర్హత మించి, మన స్థాయిని మించి ఎవరికి సాయం చేయొద్దు. అలా చేయడం వలన కూడా చులకనగా చూస్తారు, చీప్గా చూస్తారు, ఎక్కువ ప్రేమించే వాళ్ళని చులకనగా చేస్తారు చూస్తారండి. ఎక్కువ అవైలబుల్గా ఉంటేనే వాళ్ళని ఎక్కువ దూరంగా పెడుతూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. ఎక్కువ అవైలబుల్గా ఉండకండి, ఎక్కువగా వాంటెడ్గా వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా కూడా అన్నీ చేసేయకండి. అలా చేయడం వల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని చులకనగా చూస్తారు, చీపుగా చూస్తారు, బాధపడాల్సింది ఇబ్బంది పడాల్సింది మీరే అనమాట. అందువలన ఎవరికి అతి మంచితనం పనికిరాదండి. అది ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు చేస్తేనే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, అది మనం చేయగలమా లేదా అని ఆలోచించి హెల్ప్ చేయాలండి. ఈ విధంగా ఆలోచించామనుకోండి మనం ఒక పర్మిట్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇంతవరకే చేయాలి, ఇది చేయాలి, ఇంకింతకు మించి చేయకూడదు అనే ఆలోచన మనకు వచ్చిందనుకోండి, మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి ఏది పర్మనెంట్ కాదు, అంతే కదా. మనకి లైఫ్లో ఏది పర్మనెంట్, ఏది పర్మనెంట్ కాదు. అంటే లైక్ ఎగ్జాంపుల్, మనం స్కూల్లో చదివేటప్పుడు స్కూల్లో మనకి మంచి బెస్ట్ ఫ్రెండ్స్ ఉండొచ్చు అనమాట. వాళ్ళు చాలా క్లోజ్ అవ్వచ్చు. కాలేజ్ టైం వచ్చేసరికి వాళ్ళు ఎక్కడో ఉండొచ్చు, మనం ఎక్కడో ఉండొచ్చు, అవునా? అలానే కాలేజీలోకి వచ్చాక కాలేజ్ ఫ్రెండ్స్ చాలా క్లోజు, చాలా జిగిని దోస్తులు ఉంటారనమాట. వాళ్ళు కాలేజ్ లైఫ్ అయిపోగానే వాళ్ళు కూడా మనకు దూరం అవ్వచ్చు. ఆఫీస్లో కొంతమంది, మన ఇంటి పక్కన కొంతమంది, మ్యారేజ్ అయ్యాక కొంతమంది, ఇలా కొంతమంది ఉంటూ ఉంటారండి. వాళ్ళెవరు మనకు పర్మనెంట్ కాదు, కొన్ని రోజులు ఉంటారు, కొన్ని రోజులు ఉండరు అనమాట. బాగా బెస్ట్ క్లోజ్ అనుకున్న వాళ్ళు మనకు దూరం అయిపోవచ్చు. అంతదాకే ఎందుకండి, మన ఇంట్లో అయినా సరే అనమాట. పిల్లలు స్టడీ పరంగా లాంగ్లో ఉండొచ్చు, జాబుల పరంగా దూరం అవ్వచ్చు, మన దగ్గరలో అవైలబుల్గా ఎవరు ఉండరు అనమాట. అందువలన ఏది పర్మనెంట్ కాదు. అలా కొంచెం తీసుకున్నాం అనుకోండి, మనకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు, బెస్ట్ అనుకున్న వాళ్ళు దూరమైనా కూడా మనం బాధపడాల్సిన పని ఉండదు. ఏది పర్మనెంట్ కాదని మనం ఆలోచించుకుంటే మన లైఫ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎవరు దూరమైనా సరే, మన క్లోజ్ అయినా బెస్ట్ అయినా సరే, ఎవరు దూరంగా ఉన్నా కూడా మనం ఏం ఫీల్ అవ్వవసరం లేదు. అండ్ పర్మనెంట్ కానిది ఏది కూడా చాలా వాల్యూ అంటారు కదండి. అందువల్ల వాళ్ళు పర్మనెంట్ కాదు అనుకున్నప్పుడు మనకేమనిపిస్తుంది, ఎక్కువ క్వాలిటీ టైం వాళ్ళతో మెయింటైన్ చేయాలనిపిస్తుంది అనమాట. అందువల్ల ఈ ఒక్క పాయింట్ మనం తీసుకుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. అండ్ ఏది పర్మనెంట్ కాదన్నప్పుడు రిలేషన్షిప్స్ని బెటర్గా మెయింటైన్ చేసుకోవచ్చు, చిన్న చిన్న గొడవలు లేకుండా చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఈ ఒక్క పాయింట్ మనం అర్థం చేసుకుంటే ఎవరు పర్మనెంట్ కాదు మనకి. అందువలన ఎక్కువ గొడవలు తగ్గించుకోవడానికి, రిలేషన్షిప్ని బెటర్గా హ్యాండిల్ చేసుకోవడానికి మనకి ఈ పాయింట్ అనేది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మనం లైఫ్లో చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి మనము ఎవరిని కూడా సాటిస్ఫైగా ఉంచలేము. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకు అంటే అందరూ బాగుండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి, అందరినీ సాటిస్ఫైగా ఉంచాలంటే మనం అసలు ఎప్పటికీ ఉంచలేమన్నమాట. ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా కర్రీ చేసామనుకోండి, ఇంట్లో ఒకరికి నచ్చుతుంది, ఇంకొకరు స్పైసీగా ఉందంటారు, ఇంకొకరు సాల్ట్ లేదంటారు, ఒకరు బాగుందంటారు, ఇంకొకరు బాగాలేదంటారు, అవును. అలానే మనం జాబ్ మానేసామనుకోండి, మంచి పని చేసావు జాబ్ మానేసి అంటారు. కొంతమంది స్టడీ వేస్ట్ అవుతుందిగా అంటారు.
యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేస్తే వీడియో బాగుందని కొంతమంది అంటారు, బోరింగ్గా ఉందని కొంతమంది ఫీల్ అవుతుంటారు. ఇలా రకరకాల జడ్జ్మెంట్లు చేస్తూ ఉంటారండి. అందరినీ హ్యాపీగా ఉంచాలి, అందరినీ సాటిస్ఫై చేయాలని చెప్పేసి మనం అనుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, చాలా హార్డ్ వర్క్ చేయాలి, మన మీద మనకి ఫోకస్ తగ్గేసి వేరే వాళ్ళని సాటిస్ఫై చేయాలి, వేరే వాళ్ళని హ్యాపీగా ఉంచాలనే ఇంటెన్షన్ మనకి పెరుగుతుందన్నమాట. అందువలన మనం ఎంత మంచి పనులు చేసినా ఏం చేసినా కూడా మనం నచ్చని వాళ్ళు, మనం మెచ్చని వాళ్ళు చాలామందే ఉంటారనమాట. అందువలన అందరూ హ్యాపీగా ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి, అందరినీ సాటిస్ఫై చేయాలని చెప్పేసి ఎప్పుడూ అనుకోకండి. అలా అనుకున్నాం అనుకోండి, మన మీద మనం ఎక్కువ ఫోకస్ చేసుకుంటాము, మన వర్క్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసుకుంటాం అనమాట. అందరినీ హ్యాపీగా ఉంచాలి అంటే మన మీద మనకు ఫోకస్ తగ్గిపోతుంది. అందువలన అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కోరుకోకండి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి అన్ఫెయిర్. అంటే అందరూ ఫెయిర్గా ఉండాలని చెప్పేసి మనం అనుకోకూడదండి. అంటే ఇప్పుడు చాలా మంచి పనులు చేసేవాళ్ళుకి సక్సెస్ రాకపోవచ్చు, అండ్ చాలా బ్యాడ్గా ఉండేవాళ్ళు, కష్టపడిన వాళ్ళకి సక్సెస్ తొందరగా రీచ్ అవ్వచ్చు. అలా అని చెప్పేసి మనల్ని మనం తిట్టేసుకొని వేరే వాళ్ళని డా డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఎవరు ఫెయిర్గా ఉండరు, అది మన ఫేట్ అనుకోవాలి, మన టైం అనుకోవాలన్నమాట. అంతేగాని మనం మంచిగా చేసాము, మనం కరెక్ట్గా ఉన్నాము, అయినా మనం మంచి జరగాలని చెప్పేసి ఎప్పుడు కోరుకోకండి. వేరే వాళ్ళు మంచిగా లేకపోయినా కూడా వాళ్ళకి సక్సెస్ అండ్ మంచి పేరు కూడా రావచ్చు అనమాట. అంటే ఇప్పుడు మంచి పనులు చేసేవాళ్ళు తొందరగా చనిపోవచ్చు, బాగా చెడు పనులు చేసేవాళ్ళు, బాగా క్రూరత్వంగా ఉండేవాళ్ళు వందేళ్ళు బతకవచ్చు. అవునా? ఇలాంటివన్నీ మనం యాక్సెప్ట్ చేసుకోవాలన్నమాట. అంతేగాని చీ చా అని చెప్పేసి మనకు మంచి జరిగినప్పుడు బ్యాడ్గా తీసుకొని వేరే వాళ్ళకి మంచి జరిగినప్పుడు మన మైండ్ని పాడు చేసుకుంటే మన మైండే ఖరాబ్ అవుతుందన్నమాట. అందువలన ఎవరు ఫెయిర్గా ఉండండి. ఫెయిర్ అనేది కరెక్ట్గా ఎవరికి ఉండకపోవచ్చు. అందువల్ల అందరూ ఫెయిర్గా ఉండాలి, అందరూ బాగుండాలి అనుకో, అందరూ కరెక్ట్గా ఉండాలనుకున్నాం అనుకోండి, మనకు అన్యాయం జరిగినప్పుడు మనం చాలా బాధపడాల్సి వస్తుంది అనమాట. ఏది కరెక్ట్ కాదు, ఎవరు ఫెయిర్గా ఉండరు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి you will fail. Yes, you will fail. అంటే ఇప్పుడు మనం ఫెయిల్ అయ్యామని బాధపడాలా, ఏడుస్తూ కూర్చోవాలా? మనం ఫెయిల్ అయ్యామంటే ఏంటి, హార్డ్ వర్క్ చేయలేదా, ఎఫెక్ట్ పెట్టలేదా, కష్టపడలేదా అని కాదు. బట్ ఒకసారి ఎంత కష్టపడినా ఎంత ఎఫెక్ట్ పెట్టినా ఫెయిల్యూర్స్ రావచ్చు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వచ్చు, జాబ్స్ లేకపోవచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల మనం ఫెయిల్ అయ్యామని చెప్పేసి అనుకోకూడదు. ఫెయిల్ అనేది మన సిట్యువేషన్ బట్టి, మన టైంని బట్టి అండ్ ఇలా కూడా రావచ్చు అనమాట. ఎంత కష్టపడినా ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా. అంతేగాని నేను ఫెయిల్ అయ్యాను, నేను సక్సెస్ అవ్వలేకపోయాను లైఫ్లో, అండ్ ఇలా అనుకున్నాం అనుకోండి, మనం ఏ పని కూడా చేయలేము, లైఫ్లో ముందుకు వెళ్ళలేము. బట్ ఫెయిల్యూర్స్ అనేది వస్తూ ఉంటాయి, వాటిని తీసుకోండి. ఫెయిల్యూర్స్ ఎందుకు వస్తాయి? మీరు కష్టపడకపోవడం వల్ల రాలేదు, మీ టైం బాగోకో, కాంపిటీషన్ ఎక్కువ ఉండటం వల్ల, దేని వలన కానీ రాక వస్తూ ఉంటాయన్నమాట. అంతేగాని నేను ఫెయిల్ అయ్యాను, నేను ఫెయిల్ అయ్యాను, ఇంక నేను ఏది చేయాలనుకుంటే మీరు ఎప్పుడు ఫెయిల్యూర్ పర్సన్గానే ఉంటారనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, ఇవన్నీ కష్టంగా ఉన్నా కూడా మన లైఫ్లో ఎదురయ్యే చేదు నిజాలన్నమాట. ఇవన్నీ యాక్సెప్ట్ చేసుకోండి, ఓన్ చేసుకోండి, ఒప్పుకోండి. అవి కష్టంగా ఉన్నా కూడా. అప్పుడు మనుషులు ఎలా ఉన్నా కూడా, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా కూడా మన లైఫ్లో ఈజీగా మనం మనం హ్యాపీగా ఉంచుకోవచ్చు, మన ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవచ్చు, మన లైఫ్ని చాలా సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకోవచ్చు ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.